హలో నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్, నేను హైదరాబాద్లో ఉంటాను. నేను యాక్చువల్గా ఇంతకుముందు ఏంటంటే నాకు చిగుర్లకు చాలా ప్రాబ్లం ఉండేది. చిగుర్ల వల్ల తినలేకపోయేవాడిని, బాగా బ్లడ్ కూడా బ్లీడింగ్ బాగా అయ్యేది. దీని గురించి దాదాపు అంటే 2-3 సంవత్సరాలు చాలా వరకు అన్ని హాస్పిటళ్ళు సంప్రదించాను. కానీ నాకు అంత సాటిస్ఫాక్షన్గా లేకుండే. ఎవరున్నారా హైదరాబాద్లో మంచి పర్ఫెక్ట్ ఎక్స్పర్ట్ డాక్టర్ అని ఆన్లైన్లో రీసెర్చ్ చేశాను. నాకు చూడంగా చూడంగా ఎల్బిఆర్ హాస్పిటల్ అనేది ఒకటి బ్యూటిఫుల్ డాక్టరు అని రీసెర్చ్లో తేలింది. అయితే ఫస్ట్ టైం నేను పోయి అపాయింట్మెంట్ తీసుకొని కలిశాను. కలిసిన తర్వాత కేఏ రెడ్డి గారు నాకు సూక్ష్మంగా బాగా చెప్పారు, ఇవన్నీ బాగా ఇన్ఫెక్షన్ అయిన శ్రీనివాస్ గారు కొంచెం ఫుల్ మౌత్ పెట్టుకొని మీకు లైఫ్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, లైఫ్ కూడా గ్యారంటీ మేము ఇస్తామని చెప్పారు. చూశాను. చూసిన తర్వాత ఓకే పర్ఫెక్టు. ఆ తర్వాత నేను వైద్యాన్ని కోసం అనేసి ఇక్కడికి వచ్చాను. వైద్యం కోసం అనేది నాకు కమ్సే కమ్ అంటే ప్రతిరోజు కూడా సిటీ స్కానింగ్ ఎక్స్రే తీసుకుంటూ నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా చేశారు. ఇంకోటి పెయిన్లెస్ ఆపరేషన్, ఇవి ఆపరేషన్గా కేఏ రెడ్డి గారు చాలా సున్నితంగా ఆపరేషన్ చేశారు. పర్ఫెక్టు, అన్ని అడ్వాన్స్ టెక్నాలజీతో ఈ ఎల్బిఆర్ హాస్పిటల్లో మంచి టెక్నాలజీ, అడ్వాన్స్ టెక్నాలజీతో ఏ నొప్పి లేకుండా ఫుల్ మౌత్ ట్రీట్మెంట్ చేయించుకున్నాను. చాలా పర్ఫెక్ట్ ఉంది. చాలా ముందు కాడికి కూడా ఒరిజినల్ కాడికి కూడా అంత గట్టితనం అనిపిస్తుంది నాకు. ఇప్పుడు అన్నీ తినగలుగుతున్నాను. 1 వీక్ తర్వాత 1 వీక్ లోపల 1 వీక్ కరెక్ట్ 1 వీక్లో 8 డేస్లో నాకు ఇంప్లిమెంట్స్ అండ్ క్యాప్స్ ఫిట్ చేసి ఫుల్ మౌత్ టీత్ ఇచ్చారు. చాలా సంతోషం. అందుకోసం కేఏ రెడ్డి గారికి, మేడం శారదారెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు చిన్న చిన్న హాస్పిటల్కి పోయి రకరకాలైన ట్రీట్మెంట్ చేయించుకొని 1 ఇయర్ 6 మంత్ తర్వాత 1.5 ఇయర్ తర్వాత ఇబ్బంది పడే బదులు పర్ఫెక్ట్ హాస్పిటల్ని ఎంచుకోండి. పర్ఫెక్ట్ హాస్పిటల్ని ఎంచుకోవడం వల్ల మీకేం జరుగుతుందంటే మీకు లైఫ్లో మనీ కూడా మీకు సేవ్ అవుతుంది, పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ అంటూ జరుగుతుంది, పర్ఫెక్ట్గా మీరు అన్నీ తినగలుగుతారు. ఏదో చిన్న చిన్న అక్కడ ఇక్కడ తిప్పి ఇంకొక ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను కూడా ఎన్నో హాస్పిటల్ తిరిగినప్పుడు మీకు బౌను జరిగిందనో, బౌను పెరిగింది తగ్గిపోయిందని, ఇంకొక ఆపరేషను ఏదో ఇవి చేయాలా అవి చేయాలి. కానీ కేఏ రెడ్డి గారు మటుకు ఫస్ట్ అపాయింట్మెంట్లు నాకు ఏది లేకుండా నీకు ఏమన్నా నేను చూసుకుంటా శ్రీనివాస్ గారు అని చెప్పారు. చెప్పినట్టే పర్ఫెక్ట్ ఇచ్చిండ్రు. ముఖ్యంగా మీరు ఈ ప్రజలు చెప్పేది ఏంటంటే, ప్రేక్షకులు చెప్పేది ఏంటంటే, బెస్ట్ హాస్పిటల్ ఎంచుకోండి. బెస్ట్ హాస్పిటల్ ఎంచుకోవడం వల్ల మీ ఆరోగ్యము బాగుంటుంది, మీకు ఖర్చు తగ్గుతుంది, మీరు పర్ఫెక్ట్ ట్రీట్మెంటు అడ్వాన్స్ టెక్నాలజీతో ఎక్స్పర్ట్ అయిన ఇంప్లిమెంట్లోనే పర్ఫెక్ట్ వరల్డ్లోనే పర్ఫెక్ట్ అయిన ఎక్స్పర్ట్ కేఏ రెడ్డి గారు, ఆయన సంప్రదించండి. పర్ఫెక్ట్గా మీకు ఏ లోటు లేకుండా కూడా ఆయన 7 డేస్లో మీరు తినగలరు. పూర్వ వైభవాన్ని తెచ్చిపెట్టే బాధ్యతను కేఏ రెడ్డి గారు తీసుకుంటున్నారు. ఇంతకాడికి మనం కావాల్సింది ఇంకేమీ లేదు. అందరికీ నమస్కారం.